Nellore జిల్లా వింజమూరు మండలం కాటేపల్లి గ్రామానికి చెందిన జిలానీ విలేకరుల సమావేశం నిర్వహించి పంచాయతీ నిధుల దుర్వినియోగంపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ కాటేపల్లి పంచాయతీ నిధులకు సంబంధించిన పలు అంశాలపై పీజీఆర్ఎస్ ద్వారా అర్జీలు సమర్పించినట్లు తెలిపారు. పీజీఆర్ఎస్ నుంచి వచ్చిన నివేదికల ఆధారంగా జిల్లా కలెక్టర్కు కూడా మరోసారి ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో అర్జీలపై విచారణ చేపట్టేందుకు కందుకూరు డీఎల్పీఓను విచారణ అధికారిగా నియమించినట్లు తెలియజేశారు. విచారణ అనంతరం 22,66,438 రూపాయల దుర్వినియోగం జరిగినట్లు జిల్లా అధికారులకు నివేదిక అందినట్లు తెలిపారు. ఈ నివేదిక నేపథ్యంలో గ్రామ సర్పంచ్కు చెక్ పవర్ రద్దు చేసినట్లు వెల్లడించారు. అయితే ఈ దుర్వినియోగం జరిగిన సమయంలో ఇద్దరు కార్యదర్శులు పంచాయతీలో నిధులు నిర్వహించారని, కానీ వారిపై ఎటువంటి షోకాజ్ నోటీసులు జారీ చేయకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుందని అన్నారు. నిధుల దుర్వినియోగానికి పాల్పడిన అధికారులపై, సర్పంచ్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు జిలాని, వింజమూరు మండలం కాటేపల్లి గ్రామం. కాటేపల్లి పంచాయతీ నిధులకు సంబంధించి ఏదైతే మేము పీజీఆర్ఎస్ ద్వారా అర్జీలు పెట్టున్నామో, మన పంచాయతీ నిధులు దుర్వినియోగము మరియు విధి విధానాలకు సంబంధించి సర్పంచ్ గారు మరియు పంచాయతీ కార్యదర్శి గారు బాధ్యులై ఉన్నారని మాకు నివేదికలు ఇచ్చున్నారు. ఆ నివేదికలు ఏదైతే కావలి డిఎల్పిఓ గారు ఇచ్చున్నారో ఆ నివేదికల మీద ఈ తప్పుడు సమాచారము సరిగా విచారణ చేయలేదని చెప్పనేసి గౌరవ కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్ అర్జీల ద్వారా మళ్ళీ అర్జీ పెట్టున్నాము. అర్జీ పెట్టిన పిమ్మట కందుకూరు డిఎల్పిఓ గారికి విచారణాధికారిగా నియమించారు. విచారణాధికారిగా నియమించిన ఆయన ఆ పంచాయతీలో నిధుల్లో 46 లక్షలు ఏదైతే ఆపాదించున్నారో దాంట్లో 22,66,435 రూపాయలు దుర్వినియోగం అయినట్టుగా, అభ్యంతర ఖర్చులు అయినట్టుగా ఆయన విచారణ అధికారిగా నివేదిక ఇచ్చినారు. ఆ నివేదిక ఇచ్చిన తర్వాత సర్పంచ్ గారి చెక్ పవర్ రద్దు అవ్వడం జరిగింది. దాని తదనుగుణంగా ఏదైతే నివేదిక తీసుకున్న మేము పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏదైతే నిధులు దుర్వినియోగం అయినాయో ఆ నిధులు తిరిగి మా పంచాయతీకి అప్పచెప్పవలసిందిగా 11 నెలల నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాము. రీసెంట్ గా మొన్న మేము వెళ్ళి డిపిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ కలిసిన తర్వాత వాళ్ళు సర్పంచ్ గారి, గౌరవ సర్పంచ్ గారికి నోటీసులు మంజూరు చేశారు. మంజూరు చేసిన దాంట్లో మా బాధ ఏంటంటే 13,58,553 రూపాయలకు మాత్రమే అభ్యంతర ఖర్చులకు మాత్రం పంపించారు. ఏదైతే దుర్వినియోగ నిధులు 4,78,830 రూపాయలకి అది ఎక్కడా కనపరచలేదు. ఇంకో అంశం, ఈ పరిధిలో ఇద్దరు కార్యదర్శులు వచ్చారు. ఇద్దరు కార్యదర్శులకి ఇంతవరకు షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు. దుర్వినియోగమైనా అవి తిరిగి మా పంచాయతీకి ఇచ్చి అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నాం. ఇంకో అంశము, అధికారులు ఏదైతే ఇద్దరు కార్యదర్శులు ఉన్నారో చట్టం ముందు ఎవరైనా సమానమే, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇంకో అంశం ఏంటంటే తీసుకోని పక్షంలో ఈ అధికారులను ఇంక్లూడ్ చేస్తూ ఖచ్చితంగా న్యాయస్థానాన్ని మేము ఆశ్రయించేదానికి సిద్ధంగా ఉన్నాం. Thank you. అభివృద్ధి నోచుకోలేని పరిస్థితి, లైట్లు లేవు, కాబట్టి దయచేసి జిల్లా అధికారి గారు దీని మీద ఒకసారి మళ్ళీ విచారణ చేసి మా
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.